హాయ్ ఫ్రెండ్స్, మన టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో ఒకరు అనుష్క శెట్టి. స్వీటీ అనే పేరుతో అభిమానుల మనసుల్లో చోటు దక్కించుకున్న ఆమె ఇప్పుడు ఒకసారి మళ్ళీ హాట్ టాపిక్లోకి ఎక్కిందంటే ఏంటంటే స్టార్ క్రికెటర్తో అనుష్క పెళ్లి, సీక్రెట్గా ఫ్యామిలీస్ మీట్ అయ్యారట. అసలు ఈ కథ ఏంటి? ఈ సీక్రెట్ మీట్ వెనక నిజముందా లేక మరోసారి సోషల్ మీడియాలో ఊహాగానాలా? చూడండి ఈ పూర్తి స్టోరీని చివరి వరకు. అనుష్క పెళ్లి రూమర్స్ కొత్తవి కావు. ఆమె కెరీర్లో ఎంతో హిట్స్ వచ్చాయి, అంతే రూమర్స్ కూడా వచ్చాయి. ఒకప్పుడు ప్రభాస్ అనుష్క పెళ్లి అంటూ సోషల్ మీడియా అంతా ఊగిపోయింది. బాహుబలి తర్వాత అయితే ఇక ఈ జంట పెళ్లి వార్తలు ఇంటర్నెట్ అంతా మంటలు రేపాయి. కానీ ఆ వార్తలన్నీ చివరికి రూమర్స్గా మారిపోయాయి. అనుష్క ప్రభాస్ ఇద్దరు స్పష్టంగా ఖండించారు, మేము మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని. ఇక ఇప్పుడు మరో సరికొత్త ట్విస్ట్ వచ్చింది. ఓ స్టార్ క్రికెటర్తో అనుష్క పెళ్లి అనే వార్త తెగ వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో పోస్టులు, ఫ్యాన్స్ పేజీలు, బ్లాగ్స్ అందరూ ఇదే టాపిక్ మీద మునిగిపోయారు. అదేం చిన్న వార్త కాదు, రెండు కుటుంబాలు సీక్రెట్గా కలుసుకున్నారట. పెళ్లి డేట్ గురించి కూడా చర్చలు జరిగాయట. ఇక ఈ లైన్ విన్న తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ కాస్త నిరాశపడ్డారు. అయితే అనుష్క ఎప్పుడూ తన వ్యక్తిగత జీవితంపై సైలెంట్గా ఉండే వ్యక్తి. ఎంత రూమర్స్ వచ్చినా ఎప్పుడూ రియాక్ట్ అవ్వదు. కానీ ఈసారి మాత్రం ఆమె గత ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు మళ్ళీ వైరల్ అవుతున్నాయి. అనుష్క చెప్పింది ఏంటంటే, బాహుబలి తర్వాత నా మీద పెళ్లి ఒత్తిడి పెరిగింది, ఫ్యామిలీ, మీడియా అందరూ అదే అడుగుతున్నారు. కానీ నేను సరైన వ్యక్తి, సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాను. అంటే ఆమె పెళ్లి జరగడం ఖాయం, కానీ ఎప్పుడు ఎవరితో అనేది ఇంకా మిస్టరీ. నాగార్జున సినిమా సూపర్తో టాలీవుడ్లోకి అడుగుపెట్టినటువంటి అనుష్క చాలా తక్కువ టైంలోనే స్టార్ హీరోల సరసన పెద్ద స్థాయిలో ఎదిగింది. అరుంధతి, బాహుబలి, భాగమతి, రుద్రమదేవి ప్రతి సినిమాలో ఆమె పెర్ఫార్మెన్స్, అందం, యాటిట్యూడ్ టాప్ లెవెల్. కానీ నలభై నాలుగేళ్ళు దాటిన ఇంకా పెళ్లి చేసుకోవడం చేసుకోవడం ఫ్యాన్స్ను ఎప్పటికప్పుడు కుతూహలంలో ఉంచుతుంది. ఇక తాజాగా వచ్చిన ఈ క్రికెటర్ లింక్ వార్త మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎవరంటారా ఆ స్టార్ క్రికెటర్? పేరు బయటకు రాలేదు, కానీ క్రికెటర్ ఫీల్డ్లో యాక్టివ్గా ఉన్న యువ ఆటగాడు అని చెప్పుకుంటున్నారు. ఇరు కుటుంబాలు మీట్ అయ్యాయని, పెళ్లి చర్చలు కూడా సానుకూలంగా ముగిశాయని కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ చెబుతున్నాయి. అయితే ఇది విన్న ఫ్యాన్స్ అయితే షాక్లో అనుష్క క్రికెటర్తోన ఇండస్ట్రీ వర్గాలు మాత్రం చెబుతున్నాయి ఇది కూడా రూమర్ అయ్యే అవకాశం ఉందని. ఎందుకంటే అనుష్క లేదా ఆమె ఫ్యామిలీ నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ మీరు గమనించారా, అనుష్క ప్రతిసారి పెళ్లి వార్తల తర్వాత కొన్ని రోజులు సోషల్ మీడియాలో సైలెంట్గా ఉంటుంది. తర్వాత అకస్మాత్తుగా కొత్త సినిమా అనౌన్స్ చేస్తుంది. కాబట్టి ఇది కూడా ప్రమోషన్ గేమ్ భాగమా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా అనుష్క లాంటి సింపుల్ గ్రేస్ఫుల్ యాక్ట్రెస్ పెళ్లి వార్త ఎప్పుడొచ్చినా అభిమానులు ఆనందంతో సతమతం అవుతారు. ప్రభాస్ అయినా క్రికెటర్ అయినా అనుష్క జీవితంలోకి వచ్చేది ఎవరో చూడాలి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి సినీ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీరు చెప్పండి, అనుష్కకు సరైన జోడి ఎవరు అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో రాయండి.